బీజేపీ भारत बंद नहीं चलेगा, नहीं चलेगा, भारत बंद नहीं चलेगा। రైతుల అభివృద్ధి, రైతుల అభివృద్ధి, బీజేపీ.
భారతీయ జనతా భారతీయ జనతా జై జవాన్, జై జవాన్, భారత్
చెట్టు మీద కొంగ కేసీఆర్ దొంగ, సిక్స్టీ సిక్స్టీ వన్ అంటే కేసీఆర్ ఫోటో, సిక్స్టీ సిక్స్టీ వన్ అంటే కేసీఆర్ ఫోటో. అయ్యా కొడుకులు లంగలే, అయ్యా కొడుకులు లంగలే, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నై చలేగా, నై చలేగా, నై చలేగా, నై చలేగా. भारत माता की देश की रक्षा कौन करेगा, कौन करेगा? భారతీయ జనతా, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. రైతుల అభివృద్ధి, రైతుల అభివృద్ధి, రైతుల అభివృద్ధి. नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ, బీజేపీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. బీజేపీ నాయకత్వం. రైతుల అభివృద్ధి. ఖబర్దార్ దేశ విద్రోహ శక్తులారా, ఖబర్దార్ దేశ విద్రోహ శక్తులారా.
ఖబర్దార్ రైతు వ్యతిరేకులారా, ఖబర్దార్ రైతు వ్యతిరేకులారా, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం.
బీజేపీ నరేంద్ర మోడీ. దొంగలే అయ్యా కొడుకులు లంగలే, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఖబర్దార్ రైతు వ్యతిరేకులారా, రైతుల అభివృద్ధి, రైతుల అభివృద్ధి.
బీజేపీకే సాధ్యం. రైతు వ్యతిరేకులు దళారులకు మద్దతు ఇచ్చినటువంటి కమ్యూనిస్టు కాంగ్రెసు తెలంగాణ రాష్ట్ర సమితి రైతుల బంధు పేరుతో నరేంద్ర మోడీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నరేంద్ర మోడీ గారిపై బురద జల్లే రైతులకు మేలు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీపై బురద జల్లే ప్రోగ్రాం చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టు తెలంగాణ రాష్ట్ర సమితికి రైతులే దేశవ్యాప్తంగా రైతులే బుద్ధి చెప్తున్నారు. ఈరోజు తెలంగాణ లోపల ఎంతో మంది రైతులకు సన్నవడ్లు పండించు సన్నవడ్లు పండించాలని చెప్పి ఆదేశాన్ని హుకుం జారీ చేసినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర సమితి ముఖ్యమంత్రి రైతులను గాలికి వదిలేసి పక్క రాష్ట్ర రైతులపై సవతి ప్రేమ ఒలకబోస్తున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతులకు ఇచ్చినటువంటి హామీలు అధికారంలోకి వచ్చినాక వెంటనే ఉచిత ఎరువులు పంపిణీ చేస్తా అన్నాడు, రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తా అన్నాడు. కేవలం ఓట్లు సీట్లు రాజకీయం తప్ప రైతులను పట్టించుకున్న పాపాన పోడి కేసీఆర్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ధర్నా చౌక్ ఎత్తేసినటువంటి ఈ కేసీఆర్ ఈరోజు ధర్నా చేయడం తెలంగాణలో సిగ్గుచేటు. ఇదే జగిత్యాల నియోజకవర్గంలో జగిత్యాల పట్టణంలో ఎంతో మంది రైతులను సంఖ్యలేసి రాత్రి పూట అర్ధరాత్రి పూట ఇళ్లకెళ్ళి అరెస్ట్ చేసినటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వం ఈరోజు రైతు పేరుతో ధర్నాలకు దిగడం సిగ్గుచేటని చెప్పి మేము దీన్ని ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎక్కడ బంద్ జరగలేదు. యావత్ దేశం మొత్తం రైతులు నరేంద్ర మోడీ వెంట ఉన్నారు. నరేంద్ర మోడీ తెచ్చినటువంటి కొత్త చట్టం బిల్లు వెనుక ఉన్నారు. నరేంద్ర మోడీకి ఎటువంటి హాని జరగదు. రైతులందరూ నరేంద్ర మోడీతో ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అక్కడ ఉన్నది నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పి నేను ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టు తెలంగాణ రాష్ట్ర సమితికి డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతుల మీద ప్రేమ ఉంటే రుణమాఫీ వెంటనే చేయండి. రైతుల మీద ప్రేమ ఉంటే వెంటనే ఎరువులు ఉచితంగా పంపిణీ చేయండి. అంతేకాని కేవలం నరేంద్ర మోడీపై ఎలాంటి బురద చల్లాలి, నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎదుగుతుంది, ఈ ఎదుగుదలను ఎలా అణచాలి అని చెప్పి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఎంతో కాలం గత నిలవదు. రైతులందరూ గమనిస్తున్నారు. రైతు ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వస్తుంది, వీళ్ళందరికీ గుణపాఠం చెప్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుంచి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ముందుగా వ్యవసాయ చట్టము బిల్లు చదివిన తర్వాత, ముఖ్యమంత్రి అవగాహన తెచ్చుకున్న తర్వాత, రైతులకు అవగాహన కల్పించిన తర్వాత పాల్గొనాలి. వ్యవసాయ చట్టం గురించి దళారుల వ్యవస్థ తీసేసిన ఈ మోడీ ప్రభుత్వాన్ని కేవలం జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఓటమి తర్వాత ముఖ్యమంత్రి నిద్ర లేచి ఈరోజు రైతులకు ఎంతో లాభం చేకూర్చే బిల్లును వ్యతిరేకించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, మంత్రులు, టీఆర్ఎస్ నాయకులు ముందుగా బిల్లు అవగాహన తెచ్చుకొని ఈ మూడు బిల్లులపై ప్రతి రైతుకు అవగాహన కల్పించిన తర్వాత, మీరు అవగాహన చేసుకున్న తర్వాత బంధు పిలిపించే ఉండే. కేవలం జిహెచ్ఎంసీ ఎలక్షన్ల ఓటమి జీర్ణించుకోలేక మోడీ గారిని వ్యతిరేకించడం జరుగుతుంది. ఈరోజు పాల్గొన్న నాయకులను ఎవరు కూడా అరెస్టు చేయలేదు. మేము ప్రకటిస్తే మమ్మల్ని రాత్రి రాత్రి అర్ధరాత్రి అరెస్టు చేస్తారు పోలీసులు. ఈ పోలీసులు కూడా టీఆర్ఎస్ కార్యకర్తలాగా వ్యవహరించడం జరిగింది. ఈరోజు కేసీ కేసీఆర్ గారు ఒక్కటి గుర్తుంచుకోవాలి, రైతులకు ప్రేమ ఉంటే, రైతులపై ప్రేమ ఉంటే ముందుగా సన్న వాటిలపై మద్దతు ధర కల్పించండి. రైతులు నష్టపోతే వారికి ఎకరానికి పదివేల రూపాయలు ప్రకటించాలి. ఈ భారతీయ జనతా పార్టీ.
మంచి బిల్లును మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ బిల్లును ఒక దుర్మార్గమైనటువంటి ఈ ప్రతిపక్షాలు ఒక కుట్రపూరితంగా మరి గత పదిహేను రోజుల నుంచి కొన్ని రాష్ట్రాల్లో రైతుల్ని రెచ్చగొట్టి, రైతుల రూపంలో ఉన్న దళారులను రెచ్చగొట్టి అక్కడ ఢిల్లీ దగ్గర తిష్టవేసి ఇవాళ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఓడిపోగానే ఇక్కడ ఒక నియంత ప్రభుత్వం నడుస్తుంది. ఆ ప్రభుత్వం పెద్ద ఆయన నిన్న రాత్రి మరి మన భారత్ బంద్కు మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రకటించడం జరుగుతుంది. అయ్యా, మీకు మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, గత అరవై ఏళ్ళ నుంచి మీరు పాలించిర్రు, మీరు రైతుకు ఏమాత్రం ఎగరబెట్టిర్రో మాకు తెలుసు. మా తాతల్ని మోసం చేసిర్రు, మా తండ్రుల్ని మోసం చేసిర్రు, ఇక మాలాంటి యువ రైతుల్ని మీరు మోసం చేయలేరు. మహానుభావుడు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ చట్టం మాకు చదవచ్చు, మాకు వ్యవసాయం వచ్చు, మేము చదివినాం, మాకు చాలా మంచి జరుగుతుంది. దళారీ వ్యవస్థను రూపుమాపి మా రైతు బాగుపడే విధంగా చట్టం ఉంది. కావున మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకొని ఈ చట్టాన్ని వ్యతిరేకించడం ఏదైతుందో అది మానుకోవాలి. మీకు నిజంగా రైతుపై చిత్తశుద్ధి ప్రేమ ఉంటే మొదలు నువ్వు రాష్ట్రంలో మొదలు చెప్పినటువంటి సన్నవడ్లు పండించడం చెప్పినావు, దానికి మద్దతు ధరగా ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పుడే ప్రకటించు. నువ్వు ఇవాళ మక్కలకు లేనిపోని హుకుములు జారీ చేస్తున్నావు, ఆ పాస్బుక్లని ఇవి అని అవన్నీ తీసేయించి యథావిధిగా మక్కలు కొను, వారికి మక్కలకు మద్దతు ధర ప్రకటించు. నీకు కపట ప్రేమ ఇవాళ నువ్వు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఓడిపోగానే, దుబ్బాకలు ఓడిపోగానే ఇవాళ నీకు లేనిపోని రైతుల మీద కపట ప్రేమ వస్తుంది. దాన్ని ప్రజలు రైతులు ఏమాత్రం విశ్వసించరు. నీకు రాబో రోజుల్లో నువ్వు ఎక్కడ ఓడితే అక్కడ వరాల జల్లు ప్రకటిస్తున్నావు. నిన్ను ప్రతి చోట ఓడించి వరాలు పొందాలని ప్రజలు కూడా ఫిక్స్ అయ్యారు. కావున నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ ఆత్మ పరిశీలన చేసుకొని ఇక్కడ ఉన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని తిట్టడం కానీ వేయడం కానీ మానేసి.